అందరికీ నమస్కారం. కార్పొరేటర్ శ్రీవాణి గారు, యోగా అనేది అది మన సాంప్రదాయం కాదు, ప్రాచీనమైన సైన్స్, సైన్స్ ఆఫ్ వెల్నెస్. దీనికి ఏ నమ్మకాలున్నా ఏ మతమున్నా సంబంధం లేదు. మనము మంచిగుంటేనే మనం మంచి పని చేయవచ్చు, సమాజ సేవ చేయవచ్చు, దేశ సేవ చేయవచ్చు. కానీ మన ఆరోగ్యం మంచి లేకుంటే ఎవరికి ఏం చేయలేదు, 10 మంది మననే చూసుకోవాలి. అయితే మన ప్రథమ బాధ్యత మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే దేశానికో, సమాజానికో, కుటుంబానికో ఏమైనా లాభం చేయవచ్చు, సేవ చేయవచ్చు. ఇది 20 ఏళ్ళ క్రితము ఇది యోగా అనేది అమెరికాలో చాలా పెద్ద ఫ్యాషన్. అక్కడ 700 మ్యాగజైన్లు ఉన్నాయి యోగావి, వేలాది యోగా సెంటర్లు ఉన్నాయి. ఆడ ధనవంతులు ఎక్సర్సైజ్ చేస్తే యోగా సెంటర్లకు పోతారు. అట్లనే జర్మనీలో యోగా అనే పదాన్ని ట్రేడ్ మార్క్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మన భారతదేశంలో చూస్తే యోగా అనేది ఫ్యాషన్ లేదు. ఫిట్నెస్ వెల్నెస్ అంటే ఏరోబిక్స్ చేయాలి, జిమ్లకు పోవాలి, ప్రోటీన్ షేక్లు తాగాలి. అప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన దేశంలో, ప్రపంచంలో వేరే వాళ్ళకి తెలియని దేశంలో యోగా అనేది పాపులరైజ్ చేయాలి, ఇది దేశానికి ప్రపంచానికి మంచిదని. కానీ కొన్ని ప్రాంతాలు మలేషియాలో యోగాను బ్యాన్ చేసింది. ఎప్పుడైతే ప్రపంచ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం తర్వాత వారం తర్వాత మలేషియా బ్యాన్ చేసింది. ఇది హిందూ మతానికి సంబంధించింది అని అన్నారు. ఇది సైన్స్, ఏ మతానికి సంబంధించింది కాదు, ఇది ఒక సైన్స్ ఆఫ్ వెల్నెస్ అని చెప్పి. అయితే ఎలక్ట్రిసిటీ కనిపెట్టింది ఏదో యూరోప్, ఎవరో క్రిస్టియన్ అయినా. అయితే ఎలక్ట్రిసిటీకి క్రిస్టియానిటీ ఉంటుందా? లేదు, అదొక సైన్స్. యోగా కూడా ఒక సైన్స్, సైన్స్ ఆఫ్ వెల్నెస్. దీంట్లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. నేను యోగా చేయక ఏడాదిన్నర అయింది. అంటే ఫ్లెక్సిబిలిటీ ఈక్వల్స్ ఫిట్నెస్, కండలు కాదు, flexibility is equal to fitness. This is the modern science. మళ్ళీ ఇప్పుడు చెప్తుంది, మనం ఫ్లెక్సిబిలిటీ కూడా నేర్పిస్తుంది యోగా. హలో సార్, అందరికీ ధన్యవాదాలు.
తీసుకోవద్దు.
శ్వాస వదులుతూ ఛాతీ వరకు పైకి రావాలి. చేతుల సపోర్ట్ తీసుకోవద్దు. వెన్నెముక మీద ప్రెషర్ పడుతుంది, పడాలి. నడుము వరకు పైకి. శ్వాస వదులుతూ మీ కుడి భుజం పై నుంచి ఎడమ కాలి మడమని చూడండి. ఇలా చూడండి. శ్వాస తీసుకుంటూ ముందుకు.
మన అంతర్జాతీయ యోగా దిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. నిజంగా కూడా నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకు యోగాని పరిచయం చేయడం మన గర్వకారణం. మన భారతదేశంలో నిజంగా కూడా ఈరోజు ఒక 5 లక్షల మందితోటి ఇవాళ నరేంద్ర మోడీ గారు మన పక్కనే ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయడం, ప్రపంచ రికార్డు చేయడం సంతోషకర విషయం. దాంట్లో భాగంగా ఇక్కడ మన విశ్వేశ్వరన్న గారు, మన కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు, మన సిఐ గారు, మీరందరిలో నేను పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మనం ఎంత సంపాదించాం అనేది కాకుండా మన శరీరాన్ని మన కంట్రోల్లో పెట్టుకొని మనం రోజు ఒక 25 నిమిషాల నుంచి ఒక 1 అవర్ దాకా టైం యోగాకు టైం ఇచ్చి మన సంపదగా యోగాని మనం అందరం మన ఇంట్లో అందరికి పరిచయం చేస్తూ ప్రపంచానికి పరిచయం చేసే విధంగా మనం అందరం ఎదగాలని కోరుకుంటూ మరొకసారి పేరు పేరు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.